సీమ ఎత్తిపోతల నుండి గోదావరి జలాలను స్విచ్ ఆన్ చేసి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేశారు. కృష్ణా డెల్టా సాగునీటి అవసరాలకు పోలవరం కుడి కాలువ ద్వారా గోదావరి జలాలు విడుదలయ్యాయి. అలాగే తాడిపూడి, పురుషోత్తపట్నం స్టేజ్ 1, స్టేజ్ 2 పుష్కర ఎత్తిపోతల పథకాల నుంచి కూడా గోదావరి జలాలను నేడు విడుదల చేయనున్నారు. పట్టిసీమ నుంచి 7,000 క్యూసెక్కులు విడుదలయ్యాయి. తాడిపూడి ఎత్తిపోతల నుంచి 875 క్యూసెక్కులు, పురుషోత్తపట్నం నుంచి స్టేజ్ 1 నుంచి 3,500 క్యూసెక్లు, స్టేజ్ 2 నుంచి 1000 క్యూసెక్లు విడుదల చేస్తారు. ఇక పుష్కర ఎత్తిపోతల నుంచి 1225 క్యూసెక్ల నీటిని గోదావరి నుంచి మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేయనున్నారు.
పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా ఆ ప్రజలు, రైతులు యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నామనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు నిజంగా ఆ పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి వ్యక్తులు, పోలవరం ప్రాజెక్టుని నాశనం చేసినటువంటి వ్యక్తులు ఈవేళ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి సిగ్గు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నాకు అనిపించింది, ఏదైతే తండ్రిని హత్య చేసినటువంటి వాడే మరి న్యాయస్థానం బోన్లో నిలబడి తండ్రి లేనిటువంటి బిడ్డను నాకు క్షమాభిక్షణ పెట్టండి అని వేడుకున్నట్లుగా ఆ ఏదైతే పోలవరాన్ని ముంచేసిన వాడు, ఆ పోలవరాన్ని విధ్వంసం చేసిన వాడే ఈరోజు పోలవరం గురించి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి సిగ్గుండాలని అడుగుతూ ఉన్నా ఈ యొక్క అంబటి రాంబాబుకి, జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే ఆ రోజు 2019లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని రద్దు చేసినటువంటి మాట వాస్తవమా కాదా? 2019లో మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమర్థవంతులైనటువంటి అనుభూతులైనటువంటి అధికారులందరినీ కూడా బదిలీ చేసినటువంటి మాట వాస్తవమా కాదా? మీరు ఏదైతే అధికారంలోకి వచ్చి ఏజెన్సీని రద్దు చేయడం, అధికారుల్ని బదిలీ చేయడం ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మినిట్స్ లో చాలా క్లియర్ గా నోట్ చేశారా లేదా? ఇట్లా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ CEO మీ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కార్యదర్శికి లెటర్ రాసేయడం లేదా, హంబుల్ రిక్వెస్ట్, ఏదైతే పనిచేసే ఏజెన్సీని రద్దు చేస్తే, ఒకే పనిని రెండు ఏజెన్సీలు చేస్తే ఆ పనికి రేపొద్దుట నాణ్యతలో ఈ ప్రమాదం ఏర్పడితే ఆ రెండు ఏజెన్సీల్లో ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది? ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్ట్ లో, ఇటువంటి క్రిటికల్ సమయంలో సీజన్ కి సీజన్ కి మార్పులు వచ్చేటువంటి ప్రాజెక్ట్ లో ఏజెన్సీని మార్చవద్దు అని చాలా క్లియర్ గా పీపీఏ మినిట్స్ లో నోట్ చేశారా లేదా?
ఏదైతే పీపీఏ CEO మీ ప్రభుత్వానికి లేఖ రాసి మిమ్మల్ని హంబుల్ రిక్వెస్ట్ వేడుకున్నాడా లేదా, కనీసం కంటిన్యూ అయినా చేయండి అని రిక్వెస్ట్ చేశారా లేదా? అటు బీపీఏని లెక్క చేయలేదు, పీపీఏ సిఇఓని సిడబ్ల్యూసిని లెక్క చేయలేదు. నీ ఇష్టానుసారం నీవు రివర్స్ టెండరింగ్ అని చెప్పి పోలవరాన్ని రివర్స్ చేసి పోలవరాన్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఇవాళ మేం చెప్పడం కాదు, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పారా లేదని అడుగుతూ ఉన్నా. ఇవాళ ఏదో మేము తెలుగుదేశం Janasena ఎన్డీఏ ప్రభుత్వం నుంచి మేం చెప్పడం కాదు, నువ్వు విధ్వంసం చేశావని. ఏదైతే ఆ రోజు నీతి ఆయోగ్ ఒక కమిటీ రిపోర్ట్ ఇమ్మని ఏదైతే చెప్పిన దాని ప్రకారం ఐఐటి హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఇచ్చారు రిపోర్ట్ నీతి ఆయోగ్కి. 2020 ఆగస్టులో వచ్చిన వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది. ఏదైతే 2019 2020 ఆగస్టు నెల అంటే దగ్గర దగ్గర 15 నెలల సమయం, 15 నెలల సమయం పోలవరం ప్రాజెక్ట్ని గాలి కుదిలేశామని చెప్పి.